నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రేవంత్ రెడ్డి గారు <clears throat> ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ల బిల్లు కోసం అని వెళ్ళి చాలా పవర్ఫుల్ డైలాగులు కొట్టేసిండు. అంటే సినిమా డైలాగులు కొడితే హీరోలను క్లాప్స్ ఎలా పడతాయో, ఇక ఈయన కొట్టే డైలాగులకు కూడా అధిష్టానం అంటే వాళ్ళ రాహుల్, సోనియా, ప్రియాంక వాద్రా నుంచి చప్పట్లు కొట్టి ఆయన సీట్ని పర్మనెంట్ చేసుకుందాం అనుకున్నాడో మరి దేనికో తెలియదు కానీ చాలా డైలాగులు కొట్టాడు. ఏమని అని అంటే, రాహుల్ శిలాశాసనానికి అడ్డొస్తే మరణ శాసనమే అని, 42% రిజర్వేషన్ బిల్లును అమలు చేయకపోతే మోడీ మెడలు వంచి గద్దె దింపుతామని. వినడానికి బాగానే ఉంది. ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవాలి కదా రేవంత్ రెడ్డి. మరి తెలంగాణలో 5%, 4%, 6% ఉన్న రెడ్లు కోసం ఒక ముఖ్యమంత్రి ఉండడం కంటే నువ్వు చెప్తున్నట్టుగా హయ్యెస్ట్ ఉన్న బీసీ ముఖ్యమంత్రి ఉంటే చాలా బాగుంటుందేమో. ఫస్ట్ నీ పోస్టును త్యాగం చేసేసి, ఎస్ తెలంగాణ కాంగ్రెస్ బీసీ రిజర్వేషన్ బిల్లుకు కట్టుబడి ఉంది, యాజ్ ముఖ్యమంత్రిగా నా నుంచే మొదటి చేంజ్ తీసుకొస్తున్నా, నేను నా పదవికి రాజీనామా చేసి బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేస్తున్నా అని చేయాలి కదా. సరే, ముస్లింలను బీసీ బిల్లులోకి తీసుకొచ్చి అక్కడ ఆడుతున్న నాటకం అనేది తెలంగాణ ప్రజలకు చాలా క్లియర్గా తెలుసు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్లో రేపు టెలికాస్ట్ అవుతుంది, మార్నింగ్ 8 o'clock చూడండి. అది పక్కన పెట్టేసి అసలు అంశంలోకి మాట్లాడితే, హైయెస్ట్గా తెలంగాణలో ఉన్న బీసీలను కాదని ఓసీ, అసలు క్యాస్ట్ ఈక్వేషన్స్ అనేవి రాజకీయాల్లోకి రాకూడదని నేను కోరుకుంటా. ముస్లిమ్స్కి క్రైస్తవులకు లేని ఒక క్యాస్ట్ ఈక్వేషన్స్ హిందువులో ఉండవంటే రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసం వాటిని ఉపయోగించుకుంటున్నారు. అది పోవాలని కోరుకునే అమ్మాయిని నేను. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే గోయాలంటారు కదా, ఆయన భాషలో ఆయనకు అర్థం అవ్వడం కోసం మాత్రమే ఇప్పుడు నేను క్యాస్ట్ ఈక్వేషన్స్ మాట్లాడుతున్నా. హైయెస్ట్ ఇక్కడ బీసీలు ఉన్నప్పుడు 5-6% ఉన్న రెడ్లకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రి అట. వీళ్ళ క్యాబినెట్లో ఎవరెంతమంది ఉన్నారో అందరికీ తెలిసిందే. ఈయన గద్దె దించుతా అనేది ఎవరినో తెలుసా? ఒక బీసీ నేతని. ఇంకో విషయం కూడా ఏం చెప్పిండు అంటే, నరేంద్ర మోదీని గద్దె దింపి రాహుల్ గాంధీని గద్దెక్కిస్తా అని చెప్పారు. రాహుల్ గాంధీ నేను బ్రాహ్మణుణ్ణి అని చాలా బాగా చెప్పుకుంటూ ఉంటాడు. మరంటే ఓసీ, అక్కడ బీసీ బిడ్డను గద్దె దింపి ఓసీని గద్దెక్కిస్తా అని శపథం చేస్తూ, ఈడ బీసీలను కాదని ఓసీ ముఖ్యమంత్రిగా ఈయన ఉంటూ బీసీల మీద కపట ప్రేమను చూపిస్తే జనాలు అర్థం చేసుకోలేకపోతారా? ఇదంతా ఒక బీసీ ప్రధానిపై జరుగుతున్న కుట్ర కాదా? అసలు విషయాన్ని మభ్యపెట్టి బీసీ రిజర్వేషన్లలోకి ముస్లింలను తీసుకొచ్చి ఓ పెద్ద స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడానికి భయంతో బీసీ బిల్లును అడ్డుపెట్టుకొని దాన్ని ఆపడం కోసం నువ్వు చేస్తున్న ఒక నాటకీయ పరిణామాన్ని జనాలు గ్రహించలేరనుకుంటున్నారా? మీరు చెప్పండి. తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి బీసీల కోసం కొట్లాడుతున్నాడు అంటే మీరు నమ్ముతారా? నరేంద్ర మోదీ మెడలుంచి గద్దె దించి రాహుల్ గాంధీని గద్దె మీద కూర్చోబెట్టాలి అని కోరుకుంటున్నాడు అని అంటే కుటుంబ పాలనా వ్యవస్థ కోసం దేశాన్ని వాళ్ళ చేతిలో పెట్టాలి అనుకుంటున్నాడా? నిజంగా బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీల కోసం అయితే అసలు బీసీ ప్రధాన్ని గద్దె దించాలి అనుకుంటాడా? కాబట్టి బీసీ రిజర్వేషన్ల కోసం మెడలొంచుతా అన్న ఓ ధీరుడా, ముందు నీ పదవిని త్యాగం చేసి ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుందని సోషల్ మీడియాలో జనాలు అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్.